నంద్యాల పట్టణంలోని అన్ని ప్రాంతాల్లో కాల్వల్లో మట్టి, చెత్త చెదారం మున్సిపల్ సిబ్బంది సేకరించి డంపింగ్ యార్డ్కు తరలిస్తారు. డంపింగ్ యార్డ్లో టన్నుల కొద్ది చెత్త పేరుకొని పోయింది. ఒకనొక సమయంలో, రిపీట్, డంపింగ్ యార్డ్లో టన్నుల కొద్ది చెత్త పేరుకుపోయింది. ఒకానొక సమయంలో డంపింగ్ యార్డ్లో మంటలు చెలరేగి శ్రీనివాస్ నగర్కు దుర్వాసన వెలువడింది. దుర్వాసన నిత్యం హరిజన పేట వాసులు అనుభవిస్తూ ఊపిరితిత్తుల వ్యాధులకు గురవుతున్నారు. దేశవ్యాప్తంగా డంపింగ్ యార్డ్ సమస్య ఉండటంతో కేంద్ర, రాష్ట్ర నిధులతో డంపింగ్ యార్డ్లో పేరుకుపోయిన చెత్తను తొలగించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే అన్ని ప్రాంతాల్లో డ్రోన్ సర్వేలు చేపట్టింది. నంద్యాలలో దాదాపు 55,000 మెట్రిక్ టన్నులు చెత్త చెదారం ఉన్నట్టు ప్రభుత్వానికి నివేదికలు పంపింది. ఈ నేపథ్యంలో డంపింగ్ యార్డ్లో ఉన్న చెత్తను తొలగించడానికి ఇతర ప్రాంతానికి చెందిన ఒక కాంట్రాక్టర్ 5.50 కోట్లకు టెండర్ దక్కించుకున్నారు.
ఎప్పుడు పొగ వస్తూనే ఉంటుంది అన్న. దాన్ని ఆపనీకి లేదు. వస్తూనే వస్తూనే ఉంటుంది.
మీ కళ్ళకు మంటలు,
పొగ, మంటలు, ఆయాసము అన్నీ. చెప్తాను సార్, పెద్ద దారుణంగా ఉంది. దగ్గాక, ఆయాసం ఇవల్ల వస్తున్నాయి. దాని నుంచి నిద్ర, బరువు బాధ్యత ఇవన్నీ ఉన్నాయి. ఎవరు ఇంకా పట్టించుకుని ఎవరు ఆపుతారు, పోతారు అంతే.